తుఫాన్ ప్రభావంతో బాపట్ల జిల్లా చినగంజాం మండలంలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. నీలాయిపాలెం వద్ద నాగన్న వాగు పొంగటంతో ఉప్పుగుండూరు, పెదగంజాం మధ్య వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. సంతరావూరులో దగ్గుబాడు వాగు పొంగి ఎస్టీ కాలనీలోకి వరద నీరు చేరింది. ప్రభుత్వాసుపత్రి నీట మునిగింది. పంచాయతీకి చెందిన మూడు చేపల చెరువుల్లోకి వరద నీరు చేరటంతో సుమారు ముప్పై టన్నుల చేపలు కొట్టుకుపోయి ఇరవై ఐదు లక్షల నష్టం వాటిల్లిందని బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు.
చెరువులు పాటలు పాడుకుంటా సాగునీరు చేసుకుంటున్నాను. ఈ సంవత్సరం అనుకోకుండా ఎల్ల వచ్చి పడి నలభై లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకున్నాను. ఆడ ఆడ అప్పులు తెచ్చుకున్నాను. ఈ కార్తీక మాసం అని చెప్పని ఈ పది రోజులు ఆగి కొట్టుకుందాం అనుకున్నాను. అకస్మాత్తుగా వానల వల్ల నేను చాలా దెబ్బతినిపోయాను. నాకు ఏదైనా కానీ న్యాయం చేకూర్చమని గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాను. నా చేపలు కూడా కేజీన్నర, కేజీ రెండు కేజీల దాకా ఉండేవి. పంట తీసుకుందాం అనుకున్న సమయానికి ఇట్లా వరద వచ్చి పడి నన్ను ఇది చేసి పడినది.